Hero Vishal అనగానే ముందుగా గుర్తొచ్చేది 6 అడుగుల ఎత్తు, 6 ప్యాక్ బాడీ, కండలు తిరిగిన శరీరంతో యాక్షన్ సీక్వెన్సెస్ లో అదరగొట్టేస్తాడు. అలాంటి vishal ఇప్పుడు ఒక్కసారిగా లేచి నిల్చోలేని పరిస్థితికి వచ్చేశాడు. ఒక్కసారి ఈ విజువల్స్ చూడండి. పావు కేజీ బరువు కూడా లేని మైక్ చేత్తో పట్టుకోలేని పరిస్థితికి వచ్చేశాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు vishal ఆరోగ్యం ఎంత క్రిటికల్ గా ఉందో. ఈ వీడియో చూసిన ఫ్యాన్స్ అందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. అసలు vishal ఆరోగ్యానికి ఏమైంది? తాను చేసిన ఒక్క తప్పే ఇలా మారిపోయాడు. ఆ వ్యాధి అంత ప్రమాదకరమా? అసలు vishal background ఏంటి? సినిమాలోకి ఎలా వచ్చాడు? 48 ఏళ్ల vishal ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు? వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ vishal fans ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. vishal Krishna Reddy అలియాస్ vishal, ఇతను కర్ణాటకలోని వర్తూరులో ఒక తెలుగు భూస్వామి కుటుంబంలో జన్మించారు. తండ్రి జీకే రెడ్డి, తల్లి జానకీదేవి. ఇతనికి విక్రమ్ కృష్ణ అనే అన్నయ్య, ఐశ్వర్య అనే చెల్లెలు కూడా ఉంది. ఇక vishal పూర్వీకులు ఆంధ్రప్రదేశ్ లోని నెల్లూరుకు చెందిన వారై ఉండి పని నిమిత్తం కర్ణాటకలోని వర్తూరుకి వెళ్లి సెటిల్ అయ్యారు. అలా ఇతని తండ్రి జీకే రెడ్డి గారికి వ్యవసాయం చేయడం ఇష్టం లేక ఇండియన్ ఆర్మీలో చేరి 10 సంవత్సరాలు ఇండియాకు సేవ చేశారు. ఇక ఈ క్రమంలోనే తన సర్వీస్ పూర్తయి ఇంటికి తిరిగి రావడం, అప్పటికే తనకు జానకీదేవితో పెళ్ళై ముగ్గురు పిల్లలు కూడా పుట్టడంతో ఫ్యామిలీకి ఏ లోటు లేకుండా చూసుకోవాలని బెంగళూరులో గ్రానైట్ బిజినెస్ స్టార్ట్ చేశారు. ఇక ఆ వ్యాపారం ద్వారా చాలా మంది రాజకీయ నేతలు, వ్యాపారవేత్తలతో మంచి స్నేహం ఉన్న కారణంగా ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే జీకే రెడ్డి గారు కోట్లలో సంపాదించారు. ఇక అలా ఒకవైపు బిజినెస్ చేస్తూనే మరోవైపు సినిమాలో ప్రొడ్యూసర్ గా తన సత్తా చాటుకోవాలని తన మకాన్ని చెన్నైకి మార్చేసి అక్కడే ఒక ఇల్లును కూడా కొనుక్కొని ఫ్యామిలీతో సెటిల్ అయిపోయారు. అలా మొదటిగా జడగేత అమ్ముడి అనే మూవీని హీరో పాండ్యరాజన్ తో ప్లాన్ చేయగా ఆ మూవీలోనే తన ఇద్దరు కొడుకులైన vishal ని, విక్రమ్ ని చైల్డ్ ఆర్టిస్టులుగా ఇంట్రడ్యూస్ చేయించారు. ఇక ఈ మూవీ 1988 సెప్టెంబర్ 9న రిలీజ్ అయ్యి ఓకే టాక్ తెచ్చుకోవడంతో బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేయడం మొదలు పెట్టారు. అలా చిరంజీవితో ఎస్పీ పరశురాం, మోహన్ బాబుతో ధర్మరాజు, శరత్ కుమార్ తో మహాప్రభు అని 23 సినిమాలకు పైగా ప్రొడ్యూసర్ గా చేస్తూ మంచి గుర్తింపును పొందారు. ఇక జీకే రెడ్డి గారికి తన మొదటి కొడుకు అయిన విక్రమ్ కృష్ణను హీరోగా చేయాలని vishal ని డైరెక్టర్ ని చేయాలనుకున్నారు. ఇక vishal తన స్కూలింగ్ ని చెన్నైలోని డాన్ బాస్కోలో చదువుగా చదువులో అంతంత మాత్రమే ఉన్న vishal కి హీరో అవ్వాలని ఉన్న తన తండ్రి ఆశ ప్రకారం డైరెక్టర్ అవ్వాలనుకున్నాడు. దీంతో లయోలా కాలేజీలో విజువల్ కమ్యూనికేషన్ పట్టాను పొందగా జీకే రెడ్డి గారు తనకు మంచి స్నేహితుడైన అర్జున్ సర్జా డైరెక్టర్ గా హీరోగా వేదం అనే మూవీని చేస్తున్నారని తెలుసుకుని vishal ని అందులో అసిస్టెంట్ డైరెక్టర్ గా రికమెండ్ చేశారు. ఇక అర్జున్ కూడా vishal కి సపోర్ట్ చేస్తూ సినిమా మేకింగ్ లో మెలకువలన్నీ నేర్పిస్తూ ఉండేవారు. అలా వేదం మూవీ 2001లో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో అర్జున్ సర్జా మళ్ళీ ఏలుమలై అనే మరో మూవీని స్టార్ట్ చేశారు. ఇక ఆ మూవీ చేసేటప్పుడు vishal యాక్షన్ సీక్వెన్సెస్ ని చేస్తూ ఆర్టిస్టులకు యాక్ట్ చేస్తూ డైలాగ్స్ చెప్పడంతో అది చూసిన అర్జున్ జీకే రెడ్డి గారితో అందులో తనకు మంచి భవిష్యత్తు ఉందని చెప్పడం జరిగింది. ఇక ఈ క్రమంలోనే ఒకే ఒక్కడు మూవీలో అసోసియేట్ డైరెక్టర్ గా చేసిన గాంధీ కృష్ణ అనే వ్యక్తి అర్జున్ ని హీరోగా పెట్టి మూవీ చేయాలని తనకు ఒక స్టోరీని చెప్పిన అర్జున్ మాత్రం మంచి హైట్ పర్సనాలిటీ ఉన్న విశాల్ని రికమెండ్ చేస్తూ తనతో ఈ మూవీలో హీరోగా ఇంట్రడ్యూస్ అవుతే నీ లైఫ్ చాలా బాగుంటుందని చెప్పడం, అంతేకాకుండా మీ తండ్రికి నువ్వు హీరోగా చూడాలని ఉంది, మీది మంచి ఫోటోజెనిక్ ఫేస్ అని డైరెక్టర్ గా ఎప్పుడైనా చేయొచ్చు కానీ హీరోగా టైం వచ్చినప్పుడే చేయాలని ఎంకరేజ్ చేయడంతో vishal కూడా అందుకు ఒప్పుకొని కొన్ని రోజులు యాక్టింగ్ ట్రైనింగ్ కూడా తీసుకోవడం జరిగింది. అలా vishal హీరోగా, రీమాసేన్ హీరోయిన్ గా, భరత్ సెకండ్ హీరోగా చల్లని అనే మూవీని 3 కోట్ల బడ్జెట్ తో స్టార్ట్ చేయగా ఈ మూవీ 2004 సెప్టెంబర్ 10న రిలీజ్ అయి 6 కోట్లను కలెక్ట్ చేసి హిట్ అవ్వడంతో పాటు vishal యాక్టింగ్ కి మంచి మార్కులే పడ్డాయి. ఇక ఆ మూవీలో vishal యాక్టింగ్ ని చూసిన డైరెక్టర్ లింగుస్వామి జీకే రెడ్డి గారిని కలిసి తన దగ్గర ఉన్న పందెం కోడి స్టోరీని చెప్పడంతో vishal ఫ్యామిలీ అందరికి ఆ స్టోరీ బాగా నచ్చి vishal అన్నయ్య విక్రమ్ కృష్ణ ఆ మూవీని ప్రొడ్యూస్ చేసేందుకు సిద్ధపడ్డాడు. ఇక అలా vishal కి అప్పట్లో 2 నుంచి 3 కోట్ల బిజినెస్ మాత్రమే ఉన్న స్టోరీ మీద ఉన్న నమ్మకంతో 10 కోట్లతో పందెం కోడి మూవీని నిర్మించగా 2005లో తమిళ్లో ఈ మూవీ రిలీజ్ అయి మొదటి 2 వారాలు ఫ్లాప్ టాక్ ను తెచ్చుకున్న మూడో వారం నుంచి సూపర్ డూపర్ హిట్ అయి 18 కోట్లను కలెక్ట్ చేయడంతో తెలుగులో కూడా ఈ మూవీని రిలీజ్ చేయాలని జీకే రెడ్డి గారు అనుకోవడం జరిగింది. ఇక్కడ తెలుగులో 12 కోట్లను కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో అందుకు తోడు vishal కి తెలుగులో మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఈ సక్సెస్ తో అప్పటి నుంచి vishal తన సినీ కెరియర్ లో వెనుతిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఇక ఆ మధ్యలో అర్జున్ రెడ్డిలో యాక్ట్ చేసిన అనిషా రెడ్డితో vishal 2019లో ఎంగేజ్మెంట్ చేసుకోగా పెళ్లి 15 రోజులు ఉందనగా vishal ఆ పెళ్లిని క్యాన్సిల్ చేశాడు. ఇక ఈ పెళ్లి క్యాన్సిల్ చేయడానికి తన హెల్త్ ఇష్యూ కారణమని చెప్పొచ్చు. ఎందుకంటే vishal డైరెక్టర్ బాలాతో 2010లో అవలవన్ అనే మూవీ చేస్తున్నప్పుడు ఒక సీన్ లో చెట్టుపై నుంచి కిందకి పడిపోవడంతో vishal తలకి తీవ్రంగా గాయం కావడం, ఇమీడియట్ గా హాస్పిటల్లో చేర్పించగా అప్పుడు అన్ని బాగానే ఉన్నా కొన్ని రోజుల తర్వాత తన కళ్ళు మసకగా కనిపించడం, తీవ్రంగా తలనొప్పి రావడంతో vishal చెన్నైలో ఉన్న హాస్పిటల్లో చూపించుకోవడం జరిగింది. అలా తన బ్రెయిన్ లో ఉన్న నెర్వ్స్ డ్యామేజ్ అయ్యాయని తెలుసుకున్న డాక్టర్లు ఇమీడియట్ గా vishal ని ఢిల్లీ హాస్పిటల్ కు పంపించారు. ఇక అప్పటికే ఇతని సిచ్యువేషన్ చాలా సీరియస్ గా ఉండడంతో యుఎస్ఏలోని కాలిఫోర్నియా హాస్పిటల్లో చేర్పించగా తనకున్న ప్రాబ్లం పూర్తిగా క్యూర్ కాకపోయినా అప్పటి నుంచి vishal అందుకు ట్రీట్మెంట్ తీసుకుంటూ వస్తున్నారు. ఇక ఈ బ్రెయిన్ నర్వ్స్ డ్యామేజ్ అయిన వారిలో తలనొప్పి ఎక్కువగా రావడం, నడవడానికి కూడా కష్టమై కళ్ళు సరిగ్గా కనిపించకపోవడంతో చెవులు వినిపించకపోవడం, రుచి మరియు వాసన కూడా తెలియక ఆకలి వేయక సన్నమవుతూ ఉంటారు. అంతేకాకుండా మాటల్లో తడబాటు, చేతులు వనకడం లాంటి సిమ్టమ్స్ కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఇదే విధంగా vishal కి కూడా ఈ సిమ్టమ్స్ ఎక్కువ అవడంతో యుఎస్ఏలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నా దీనికి మాత్రం పర్మనెంట్ ట్రీట్మెంట్ లేకపోవడంతో vishal ఫ్యామిలీ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడ్డారు. ఇదిలా ఉంటే vishal తన ఆరోగ్యం బాగోలేకున్నా విలన్, ఇరంబతురై, పందెం కోడి 2, మార్కాంటోని, ఎనిమి, రత్న అనే మూవీస్ ను చేయడం జరిగింది. ఇక అలా 10 సంవత్సరాల ముందు యాక్ట్ చేసిన మదగజ రాజా మూవీ ప్రమోషన్ లో పాల్గొన్న vishal కి హెల్త్ కాస్త సీరియస్ అయినట్టుగా కనిపిస్తుంది. త్వరలో అతను ఆరోగ్యంగా మారి మునుపటిలా తన యాక్షన్ మూవీస్ తో మనల్ని మరింతగా అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి vishal నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.